చెప్పు.
సారి, గుబిగడ్డ, సల్ప, గుండ్రాయి, సప్పుడు ఉండ్రాలు. వచ్చిందా? ఇప్పుడు వచ్చిందా?
వచ్చింది.
హాయ్ అండి, మేము ఇట్లా వినాయక చవితికి ఇట్లా చేసుకుంటాము. ఇవి ఏమేమిటి అని మా పాప అడుగుతుంటే మా అమ్మ చెప్పింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిర్రు మా పిల్లలు. అక్కడ ఏమేమి చేసామంటే మేము కుమ్మరోళ్ళము, ఎట్లా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూపిస్తాం. అందరూ కులం తక్కువ చెప్పుకుంటారు, మా కులం తక్కువ చెప్పుకోవడం మాకు ఇష్టం లేదు. మా కులాన్ని మేము గొప్పగా చెప్పుకుంటాం. ఇగో మేము ఇట్లా అంటే మా తాత వాళ్ళు అప్పుడు సారే మీద పెట్టి కుండలు చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కడున్నాయండి, అందరూ డ్యూటీలు జాబ్లు అన్నట్టు బయటనే తిరుగుతున్నారు. అయితే మేము ప్రతి ఒక్క కొమ్మ ఇట్లా తెచ్చుకుంటాము. అన్నీ చిప్పల కొమ్మలు అంటే ఎదురైనవి ఏవైనా కానీ వినాయకుడికి ఎక్కుతాయని ఏవైనా మాకు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకొచ్చుకుంటాము. అయితే ఈసారి మాకు పండగ లేదని మా పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిర్రు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లా చేసుకున్నారో చూపిస్తాను. ఇంగో వినాయకుడిని ఇట్లా జల్లెట్ల పెట్టి, జల్లెట్ల ఒక గుండు రాయి ఉంటుంది. ఆ రాయి అనేది జల్లెట్ల రాయి ఉంటుంది అన్నాం కదండి. అయితే మేము గుండ్రాయి పెట్టి కుండ చేస్తాం కదా, ఆ రాయి అనేది ఇట్లా రౌండ్గా ఉంటుంది అన్నట్టు. ఇక రాళ్ళు అంటే మామూలుగా నార్మల్గా ఉంటాయి రాళ్ళు, కానీ ఆ రాళ్ళు కావు, అవి కుండలు చేసే రాయి అనేది సపరేట్ ఉంటుంది. ఆ రాయి సల్ప అనేది మా అమ్మ పిండితో చేసింది అన్నాను చూడండి. అవన్నీ న్యాచురల్గా ఉంటే పెడతారు, ఇప్పట్లో లేవు కాబట్టి పిండితో చేసి అవే ఎక్కిస్తాం మేము. వినాయకుడు అండి మా మట్టితోటి, అంటే మేము తయారు చేసిన మట్టితోటి మాత్రమే పెడతాం మేము. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, మా తాతలు తాతలు కూడా అంతేనండి. మేము కుమ్మరోళ్ళం కాబట్టి మట్టి కంపల్సరిగా. ఇగో మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి వచ్చిన పిల్లలందరూ హాయ్ అని చెప్తున్నాడు. ఇదిగో మా బుడ్డోడు వచ్చిండు, వాడి గోల ఆడిదే. మేము ఇట్లా చేసుకుంటామండి. అవన్నీ అట్లా జల్లెట్లో పెట్టి వినాయకుడిని పెట్టి, వినాయకునికి పువ్వులు పండ్లు అంటే ఇష్టం. చిప్పల పండు అయితే కంపల్సరీగా పెడతాము. అంటే అప్పట్లో బయట కొనుక్కొచ్చే అంత స్తోమత లేకున్నా కానీ చిప్పల పండు అయితే న్యాచురల్గా దొరుకుతుంది కాబట్టి చిప్పల పండు పెడతారు. ఇంకో మా ఇంట్లో పెద్ద మా నాన్న కాబట్టి మా నాన్న కొబ్బరికాయ కొడుతుండు. ఇదిగో మా గుండుగాడు చూడు హాయ్ చెప్తున్నాడు. అందరు ఫుల్ ఎంజాయ్గా చేస్తున్నారు. నేనే మిస్సు, నేనే పోలేదండి, మా పిల్లలు వెళ్ళిర్రు. అందరు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మేము అట్లా చేసుకుంటామండి. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పండి. అంటే ప్రతి ఒక్కరూ ఒక విధంగా చేసుకుంటారు. కొందరు కొందరు నార్మల్గా వినాయకుడిని పెట్టి పూజ చేసుకుంటారు. కానీ మా పనిముట్ల వస్తువులకైతే మేము కంపల్సరీగా వాటిని పూజిస్తాము. అట్లానే వినాయకుని ఆశీర్వాదం, విఘ్నేశ్వరుని ఆశీర్వాదం మాకు అందాలని అందరినీ కోరుతున్నాను. మీకు కూడా అందాలని కోరుతున్నాను.
ఇప్పటితోటి ఇక్కడ పూజ కంప్లీట్ అయిందండి. ఇక మళ్ళా గల్లీలో పెడతారు కదండి వినాయకుడిని, ఇక అక్కడికి వెళ్ళాలని చూసిండు. పెద్ద వినాయకుడు అంటే కాదు, ఏదో నార్మల్గా వాళ్ళ స్తోమతకు తగ్గట్టు తెచ్చుకున్నారు. కానీ మస్తు చిన్న వినాయకుడు అయినా కానీ మంచిగా బిందాస్గా చేసుకుంటారు. అది నెక్స్ట్ ఇప్పుడు చూపిద్దాము వెళ్దాము అని అన్నారు పిల్లలు. అయితే మా అమ్మ వాళ్ళు అన్నారు ముందు ఇక్కడ చేసి అక్కడికి వెళ్ళాలి అని, మన ఇంట్లో చేసుకొని అక్కడికి వెళ్దాము అని. ఇగో మా వాడు చూడు, అమ్మో వాడితో ఆగలేము, వాడు ఇది ముట్టుకుంటుండు అది ముట్టుకుంటుండు, అంత నాదే అనుకొని కచ్చబిచ్చ చేసేస్తుండాడ. వాడిని ఆపలేక యాష్టకు వస్తుంది. ఈ 3 రోజులు ఎట్లా ఆపాలో ఏమో మాకే అర్థమవుతలేదు అని అంటున్నారు. ఇక మా పిల్లలు పోయిర్రు. ఇక వాళ్ళు కూడా అంటున్నారు, మమ్మీ వాడితోటైతే చాలా కష్టం ఉంది మమ్మీ, ఎట్లా చేస్తామో ఏమో అని. ఇంకా దేవుడికి పూజ అనేది కంప్లీట్ అయింది. అదిగో చూడు వాడు ఎట్లా కొడుతున్నాడు చూడు, అన్నీ కొట్టాలి నిజంగా, మస్తు కొట్టాలి. మా పెద్దోడిని కొడుతున్నాడు, వాడెంతున్నాడు, మా బుడ్డోడు ఎంతున్నాడు చూడండి. ఇక అట్లా ఒక్కరొకరికి వచ్చి దేవుడికి మొక్కి. ఇంకోటి ఏంటంటే మా పిల్లలు బుక్స్ తీసుకోవడం మర్చిపోయాడు. మన ఇంట్లోనైతేనేమో బుక్స్ ఉంటాయి, విఘ్నేశ్వరుని బుట్టన్నా కొంచెం అన్నా పెడతాం, కానీ ఇక బుక్స్ లేవు. ఇంకా దేవుడా చదువు అయితే మాకు మంచి రావాలని మా బావ చూడండి మొక్కుతుంది. ఇక నెక్స్ట్ 1 by 1 అందరు వచ్చి మా అమ్మ వాళ్ళ గల్లీలో ఉండే వీళ్ళు అందరు వచ్చి మొక్కి ఈ ఎవరికి తోచినంత వాళ్ళు అనుకో. మా బోర్డుది హడావిడి అంటే హడావిడిదే. ఇది అంటే పూర్తిగా అంటే ఇంక ఇట్లా వీడియోలో మంచిగా అప్పుడు కనిపించలేదని మంచిగా చూపిద్దామని దగ్గరికి పెట్టినాను. నేను ఇంకొంచెం దగ్గరికి పెట్టిర్రా అని అంటే మా వాళ్ళు చాలు చాలులే మమ్మీ కనిపిస్తుంది అని అన్నారు. ఇగో ఈ దీపం అనేది అఖండ జ్యోతి. మనము ఎన్ని రోజులు వినాయకుడిని పెడతామో అన్ని రోజులు కంపల్సరిగా, 3 రోజులు అంటే 3 రోజులు, కలిసి రాకపోతే 5 రోజులు కూడా ఉంచుకుంటాము అట్లా. మా మమ్మీ నైట్ అంతా మళ్ళీ దీపం ఉండాలని ఇక నైట్ అంతా దీపం చూసుకుంటూనే పడుకుంటుంది. దీపాన్ని మంచిగా చేసింది. ఇక అగరబత్తీలు ముట్టిలేరు, మర్చిపోయినట్టున్నారు. ఫస్ట్ అందరు మొక్కిర్రు, తర్వాత అగరబత్తీలు ముట్టిస్తున్నారు. ఎప్పుడైనా లడ్డు తెచ్చేటోళ్ళు మరి లడ్డు చిన్న లడ్డు పెట్టిర్రు. నాకు చామంతి పూలు లడ్డు ఒకే లెక్కలు కనిపిస్తుంది, ఎందుకంటే నేను వెళ్ళలేదు కదా అట్లని. ఇక ఇంతటితోటి పూజ కంప్లీట్ చేసుకొని మనం చేసిన నైవేద్యం అక్కడనే వినాయకుడికి ఎక్కించారు. ఇక మేమైతే మనం చేసిన నైవేద్యం కాకుండా అక్కడ పుట్నాల పప్పు చక్కెర అయితే కంపల్సరీగా పెడతాము. అది పెట్టేసినాము. ఒకవేళ కనుక మీరు కనుక మాకంటే మంచిగా చేస్తే కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత నిదానంగా కూర్చుర్రో ఈ పంతులందరూ, అంత నిదానంగా చూస్తున్నారు. నేనే మిస్ అయినాను, ఊ కనిపిస్తుంది, నేనే మిస్ అయిపోయినా అని.
సరే, మిస్ అయితే మిస్ అయినావు కానీ మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకో.
నెక్స్ట్ మా బ్రదర్ వచ్చిండు, ఇక అక్కడికి వెళ్దామని ఇక వెళ్ళినామండి.
పరాత్పర పరాత్ పర దీపేనే హరతే పాపం ప్రాతకాల దీపం నమోస్తుతే దీపరాజాయ.
గల్లీలో వినాయకుడు.
ప్రచోదయాదు. బొట్టు పెట్టుకోండి అమ్మ. దీపారాధన ముహూర్త శుభ ముహూర్త అస్తు. పైన దీపాలు కూడా చేయాలి.
అక్కలు ఎవరు వెళ్ళారు? అక్షత బియ్యం వస్తున్నాడా వేణు?
బియ్యం ఉన్నాయా?